హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక అందమైన ఫ్లాట్ అనేసి చెప్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా మంచి ఫ్లాట్ అమ్మకానికి వచ్చింది. ఆ వివరాలు మీరు చూసే ముందు చూడండి, ఇలాంటి మీ ఇల్లు కానీ, మీ ఫ్లాట్ కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ ఇండివిజువల్గా కట్టుకున్న బిల్డింగ్ కానీ, మీ పొలం కానీ, ఏదైనా మీ సైట్ కానీ అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి నన్ను సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను. మీరు నాకు సపోర్ట్ చేయవలసిందల్లా ఏమీ లేదు, ఒకే ఒక్క లైక్ చేయండి. దయచేసి ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఈ చూసే వీడియో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఫ్లాట్ ఇంచు టు ఇంచు తీయడం జరిగింది. ఇది సింహద్వారం వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ సింహద్వారము. సౌత్ పడుతుంది అనుకునే వాళ్ళకి మాత్రం ఇది చాలా బెస్ట్ అండ్ బ్యూటిఫుల్ ఫ్లాట్ అనేసి చెప్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే చూడండి క్లియర్గా వీడియో పైన పాల్ సీలింగ్ చేసేసే ఉంది. క్లియర్గా మంచి మంచి పెయింట్, కలర్ఫుల్ పెయింట్స్ వేసి ఉంది ఫ్రెండ్స్. ఇది ఇదంతా హాలు ఫ్రెండ్స్, ఇదంతా హాలు. అలాగే ఇది టీవీ యూనిట్ ఏరియా చూడండి. ఇది టీవీ యూనిట్ ఏరియా నుంచి ఇలాగొచ్చి ఇదంతా స్పేస్ చూడండి, ఇదంతా హాలు ఫ్రెండ్స్. ప్రత్యేకంగా దేవుడి గది కూడా చేయడం జరిగింది. ఇది పదకొండు వందల యాభై ఎస్ఎఫ్టీలో ఈ ఫ్లాట్ అయితే ఉంది ఫ్రెండ్స్. పదకొండు వందల యాభై ఎస్ఎఫ్టీ చాలా రిచ్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఫ్లాట్. ఇది ఎక్కడుందంటే మన వెంకటనగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. వెంకటనగర్ అంటే చాలా టాప్ క్లాస్ ఏరియా ఫ్రెండ్స్, చాలా టాప్ క్లాస్ ఏరియా వెంకటనగర్ అనేసి అంటే ప్రత్యేకంగా దేవుడి గది ఇలాగ కబ్బోర్డ్స్ తో తయారు చేయించడం జరిగింది. ఒక ప్రత్యేకంగా ఒక గది తయారు చేశారు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో దేవుడి గదికి. దేవుడి గది చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరే కళ్ళతో మీ కళ్ళతో మీరు చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా కనిపిస్తుందో దేవుడి గది. ఇది అపార్ట్మెంట్ కట్టి పది సంవత్సరాలు మాత్రమే అవుతుంది. పది సంవత్సరాలు మాత్రమే ఈ అపార్ట్మెంట్ కట్టి కట్టడం జరిగింది. దీనికి కార్ పార్కింగ్ ఉంది. అలాగే టూ బిహెచ్కే రెండు గదులు, ఇలాంటి పెద్ద హాలు, పెద్ద కిచెన్. ఇప్పుడు కిచెన్ చూస్తున్నాం మనం. కిచెన్ చూడండి ఎలా ఉందో, ఎల్ షేప్ కిచెన్, చాలా స్పేస్ విశాలంగా ఇవ్వడం జరిగింది. కిచెన్ కూడా బాగుంది కదా కిచెన్. వంటగది వచ్చేసరికి మాత్రం చాలా విశాలంగా ఇవ్వడం జరిగింది. కబ్బోర్డ్స్ కూడా చూడండి, పది సంవత్సరాల క్రితం కట్టిన ఫ్లాట్ లాగా అయితే లేదు. చాలా మంచి మెయింటెనెన్స్తో ఈ అపార్ట్మెంట్ మొత్తం చాలా మంచి మెయింటెనెన్స్తో ఉంది ఫ్రెండ్స్. దీనికి అపార్ట్మెంట్కి ఆనుకుని వంద అడుగుల రోడ్డు ఉంది ఫ్రెండ్స్. అపార్ట్మెంట్కి ఆనుకుని వంద అడుగుల రోడ్డు ఉంది. అంటే ఇది బాగా ఆఫీసులకి ఉపయోగపడుతుంది, ఏదైనా కమ్ కార్పొరేట్ ఆఫీసులకి ఉపయోగపడుతుంది, అలాగే హాయిగా రెసిడెన్షియల్గా ఉండటానికి కూడా ఉపయోగపడుతుంది. ప్రస్తుతానికి ఈ ఫ్లాట్ గల ఓనరే ఇందులో ఉంటున్నారు, రెసిడెన్షియల్గా ఉంటున్నారు ఫ్రెండ్స్. కమర్షియల్గా కూడా ఉపయోగించుకోవచ్చు ఈ అపార్ట్మెంట్ని. ఎందుకంటే వెంకటనగర్ వంద అడుగుల రోడ్డుకి, మెయిన్ రోడ్డుకి ఉంది ఫ్రెండ్స్ ఈ ఫ్లాటు. అలాగే కార్ పార్కింగ్ ఉంది. కింద యూడిఎస్ వచ్చేసరికి నలభై ఐదు గజాల యూడిఎస్ ఇస్తున్నారు ఫ్రెండ్స్. యూడిఎస్ నలభై ఐదు గజాలు ఇస్తున్నారు. ఇక్కడ గజం కాస్ట్ వచ్చి లక్ష రూపాయల వరకు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక గజం లక్ష రూపాయలు ఉంది. ఎందుకంటే ఇది మెయిన్ వంద అడుగుల రోడ్డుకి ఉంది కాబట్టి కాకినాడకి హార్ట్ కాకినాడలో హార్ట్ ఆఫ్ the city ఎక్కడంటే వెంకటనగర్ ఫ్రెండ్స్. పెద్ద పెద్ద ఎంప్లాయీస్, అలాగే పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు అందరూ ఉండే ఏరియాలో మనకి చాలా తక్కువ ధరలో అయితే ఫ్లాట్ దొరకడం చాలా అదృష్టం అనేసి చెప్తాను నేను. ఇంకొక విషయం ఏంటంటే ఇది ఇప్పుడు మనం సౌత్ ఫేసింగ్ సింహద్వారం కాబట్టి మనకి సౌత్ ఫేసింగ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. మాస్టర్ బెడ్రూమ్ కూడా క్లియర్ గా తీయడం జరిగింది. దయచేసి క్లియర్ గా ఒకసారి గమనించేయండి మీ కళ్ళతో మీరు. అలాగే కప్బోర్డ్స్ కూడా చూడండి తయారు చేసేసి ఉన్నాయి, చాలా రిచ్ గా కనిపిస్తుంది కప్బోర్డ్స్ కూడా. ఇంకొక విషయం ఏంటంటే టూ బిహెచ్కే రెండు గదులు, రెండాటికి కూడా అటాచ్డ్ బాత్రూమ్లు, పెద్ద విశాలమైన హాల్ మీరు ఎలాగా చూశారు. బాత్రూమ్స్ కూడా చాలా విశాలంగా ఉంటాయి, అవి కూడా ఒకసారి చూడండి. Very nice. And ఇంకొక విషయం ఏంటంటే మున్సిపల్ వాటర్ ప్రతి ఫ్లాట్కి ప్రతి ఫ్లాట్కి మున్సిపల్ వాటర్ వచ్చేస్తుంది. ఎందుకంటే వెంకటనగర్ అనేసి అంటేనే మున్సిపల్ ఏరియా కాబట్టి, మున్సిపల్ మున్సిపల్ కార్పొరేషన్ ఏరియా కాబట్టి మున్సిపల్ వాటర్ ప్రతి ఫ్లాట్కి వచ్చేస్తుంది. అలాగే ఎల్పిజి గ్యాస్ సదుపాయం కూడా ఉంది. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నాము. సెకండ్ బెడ్రూమ్ కూడా ఒకసారి మీరు దయచేసి క్లియర్గా గమనించండి. అలాగే రూమ్లు ఎంత విశాలంగా ఉన్నాయో కూడా చూడండి ఫ్రెండ్స్. పదకొండు వందల యాభై ఎస్ఎఫ్టీలో ఈ ఫ్లాట్ అయితే ఉంది. మొత్తం అన్ని ఇంటీరియర్ ఎలా ఉందో క్లియర్గా వీడియోలోనే చూశారు మీరు. ఎవరికైనా కావాలి అనేసి అంటే దయచేసి వెంటనే సంప్రదించండి. నేను దగ్గరుండి మిమ్మల్ని తీసుకుని వెళ్ళి చూపిస్తాను. ఒక్క గజం ఇక్కడ నలభై సారీ నలభై ఐదు గజాలు యూడిఎస్ ఇస్తున్నారు ఫ్రెండ్స్. నలభై ఐదు గజాలు యూడిఎస్ అంటే మనకి ఒక గజం లక్ష రూపాయలు ఉంది. అలా చూసుకుంటే యూడిఎస్కి నలభై ఐదు లక్షలు అవుతుంది ఫ్రెండ్స్. అలాగే ఫ్లాట్కి ఎంత వేశారు, యాభై తొమ్మిది లక్షలు మొత్తం చెప్తున్నారు. యాభై తొమ్మిది లక్షలు అయితే యాభై తొమ్మిది లక్షలు అయితే ఇంకా రేటు తగ్గుతాను అనేసి అంటున్నారు. కాబట్టి దయచేసి కావాలి అనుకునే వాళ్ళు వెంటనే సంప్రదించండి. Thank you for watching Guru YouTube T V.